Hi brother,
Hi bro.
AP 2024 elections election code వచ్చింది కదా, సో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఎస్, వైసీపీ డెఫినెట్లీగా వస్తుంది.
ఎందుకని బ్రో?
ఎందుకంటే అతను సంక్షేమ పథకాలు బాగానే చేసినాడు.
సంక్షేమ పథకాలు చేశారా, అభివృద్ధి ఏం చేయలేదని చెప్పేసి అంటున్నారు కదా.
అభివృద్ధి కంటే అభివృద్ధి గురించి మనం మాట్లాడదు. ఎందుకంటే మనకు 8,000 కోట్లు వచ్చేసి కరోనా టైంలో పెట్టినాడు. ఆ 2 ఇయర్స్ మనకు అన్ని కరోనాలోనే పోయింది. చేసిన అతను అధికారంలోకి వచ్చింది జగన్ గారు 3 ఇయర్స్.
ఫ్రీ పథకాలు పెట్టడం వల్ల చాలా వరకు సోమవారం పోతులు చేశారు. ఆ ఫ్రీ పథకాలను చూసి ఎవరికి పనులు పోవట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారని చెప్పేసి.
ఇప్పుడు డబ్బులు ఉన్నవాడికి లేనివాడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లేనివాడు తీసుకునేవాడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్నవాడు ఏమంటే నాకు రోడ్లు లేవు, అవి లేవు, ఇవి లేవు అంటాడు. లేవన్నప్పుడు మనం దానికి ఏం చేయలేము.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఫ్రీ పథకాలు ఇస్తా అని చెప్పేసి అని అంటున్నాడు. గ్యాస్ కానీ కరెంట్ కానీ బస్సు కానీ అన్నీ ఇస్తా అంటున్నాడు.
ఇస్తాడు.
నిజంగా అమలు అయితే ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే?
అతను మామూలుగానే పొత్తులు పెట్టుకుంటూ పోతాడు. అతను బతికే ఒక పొత్తుల బతుకు. అలా అని చెప్పి మనం అతను నమ్మితే అయితే ఇప్పుడు హైటెక్ సిటీ అయింది కదా 25 ఇయర్స్కు, అప్పటికి మనకు కూడా ఒక 70 ఇయర్స్ వస్తాయి. ఇప్పుడు మన నా ఏజ్కు దానికి ఇంకా డెవలప్మెంట్ అంటే అంత లాంగ్ డిస్టెన్స్ డెవలప్మెంట్ మన సెట్ కాదు.
ఓకే ఓకే, జగన్ గారు కరోనాలో చాలా వరకు చేశారని చెప్పేసి అంటున్నారు. ఏ విధంగా చేశారు కరోనాలో?
అవును, ఏముంది 250 వరకు వెహికల్స్ పెట్టినారు. తర్వాత వ్యాక్సినేషన్ కానీ నరేంద్ర మోడీ గారే తను అప్రిషియేట్ చేసినాడు. రాష్ట్రం ఏ రాష్ట్రం లేనిది కూడా తను నెంబర్ 1 పొజిషన్ ఉండేటట్టు చేసినాడు.
ఓకే, అంటే వైఎస్ జగన్కి ఎందుకు ఆపోజిట్గా షర్మిల గారు వెళ్తున్నారు?
షర్మిలాగా షర్మిల అంటే అంత రాజకీయంలో ఒక కుట్ర ఒక భాగం, వాళ్ళకి ఆస్తిపాస్తులలో కొంచెం ఉన్నాయి కాబట్టి ఆ విషయం మీద ఉంది అంతే.
అంటే మొన్న పెళ్ళికి కూడా ఇన్వైట్ చేసిన తర్వాత ఫంక్షన్ కూడా ఇన్వైట్ చేయలేదు, ఆయన వేరు మీ వేరు అన్నట్టు మాట్లాడుతున్నారు. దీనిపైన ఏమంటారు?
అవి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండవు, ఎవరికైనా ఉంటాయి.
ఓకే, అంటే డెవలప్మెంట్ అంటే ఏంటి ఒక మాటలో మీరు?
దానివల్ల మనం డెవలప్మెంట్ కావాలంటే నాకు తెలిసిన పాయింట్ ఆఫ్లో ఈ కంపెనీలు ఒకటి మైనస్ చేసిన ఆ రోడ్లే. ఆ తర్వాత ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి డబ్బులు అనేటివి వచ్చినాయి సంక్షేమ పథకాలలో. ఇప్పుడు జగన్ కూడా ఒకటే అంటున్నాడు కదా, నేను మీ ఇంటికి ఏమైనా ఇచ్చింటేనే నాకు ఓటు వేయండి, కానీ తర్వాత నాకు ఇవ్వకుండా నాకు ఓటు కూడా వేయకండి చెప్తున్నాడు.
మరీ సామాన్య ప్రజల్ని బతకస్తులు చేసేసి ఇంట్లోంచి బయటికి రాకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టి మంచి చదువుకున్న వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లు చేసి నెలకు 5,000 ఇస్తామని చెప్పేసి అంటున్నారు. దీనిపైన ఏంటి?
ఇప్పుడు వాలంటీర్లు అంటే వాలంటీర్లు ప్రతి ఒక్కరు బాగానే చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు జాబులు చేసుకుంటున్నారు, అది కూడా చేసుకుంటున్నారు ఆల్టర్నేట్గా. ఇప్పుడు వాలంటీర్ జాబే దాని మీద డిపెండ్ లేరు కదా వాళ్ళు కూడా.
ఓకే, ఫైనల్గా 2024 ఎలక్షన్స్లో ఎవరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు?
జగన్ గారే కావాలనుకుంటున్నారు.
Okay, thank you brother.
Thank you.